బెట్టింగ్ యాప్స్ నుంచి పైసా తీసుకోలే. రెండు వేల పదహారులో బెట్టింగ్ యాప్ యాప్స్ కంపెనీతో ఒప్పందం, ప్రమోషన్ ప్రకాష్ ఆ సంస్థ నుంచి ఎలాంటి డబ్బులు తీసుకోలేదని వెల్లడి. ఐదేళ్ల బ్యాంక్ స్టేట్మెంట్లు డిపాజిట్లు ముందు పెట్టి విచారించిన ఈడీ. ఐదు గంటల పాటు ప్రశ్నల వర్షం. ఆగస్టు పదిహేను రానా దగ్గుబాటి Vijay Devarakonda ఎంక్వైరీ. ఏంది బెట్టింగ్ యాప్స్ మీద అంటే పైసా తీసుకోలేరు. నీ ప్రమాణం ఏం చెప్పు నువ్వు ప్రకాష్ రాజు, ప్రమాణం ఏం చెప్పావు నువ్వు? ఒక్క రూపాయి తీసుకోవాలి. మీరు మీరు నటిస్తే కెమెరా ముందుకు వస్తే మీకు పైసలు కావాలన్నా. మీరు పైసలు తీసుకోవాలంటే వాడు నమ్ముతాడా మిమ్మల్ని? మిమ్మల్ని నమ్ముతారా ఎవరైనా పైసలు తీసుకోలేదంటే? మీరు పని చేసేదే పైసల కోసం. అసలు మనకి ఈ దొంగ ఈ దొంగ బెట్టింగ్ యాప్స్కు సిగ్గుండాలా హీరోలకు? మీరు హీరో, మీ మీ బతుకులు చేయడా? మీ హీరోలేనా మీరేమన్నా? సిగ్గుండాలి కదా మీకు. ఏం తక్కువైందిరా మీకు? రానా దగ్గుబాటికి ఏం తక్కువైంది? విజయ విజయ్ దేవరకొండకి ఏం తక్కువైంది? ఈ ప్రకాష్ రాజ్కి ఏం తక్కువైంది? సిగ్గి బుద్ధి శరమైన ఉండాలి. అరే ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తున్న వరకు మీరు సినిమాలు తీస్తే టికెట్ రేట్లు పెంచుకుంటూనే ఉంటారు, రెమ్యునేషన్ పెంచుకుంటూనే ఉంటారు. అయినా ప్రేక్షకులు మీ సినిమాలు చూస్తూనే ఉంటే ఆదరిస్తూనే ఉండే. ఏం రోగం వచ్చింది ఈ బెట్టింగ్ షాప్స్ యాడ్ చేయకుంటే ఏంది? దీనివల్ల లక్షలాది కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకున్నారు, చనిపోయారు, ఆర్థికంగా నష్టపోయారు.